జొన్న పిండితో లడ్డూలు, అది కూడా హెల్తీగా చక్కెర వాడకుండా బెల్లంతో ఇంత రుచిగా వస్తాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఈ లడ్డు తిన్నవారు ఒక్క లడ్డుతో అస్సలు ఆగరండి. ఈ సంక్రాంతికి ఈ స్వీట్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నా. కంపల్సరిగా మీరు ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని పావు కప్పు పల్లీలను వేసుకొని ఇవి రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో మరో పావు కప్పు అవిసె గింజలను కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ అవిసె గింజలు హెల్త్కు చాలా మంచిదండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకొని బొంబాయి రవ్వను పావు కప్పు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు జొన్న పిండిని కూడా వేసుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగు తొందరగా మాడిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పిండిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరో టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కిస్మిస్లు కూడా వేసుకొని మరో వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న పల్లీలు, అవిసె గింజలు, ఒక నాలుగు ఇలాచీలు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తం ఒక ప్లేట్లోకి వేసుకోండి. మనం ఫ్రై చేసుకున్న రవ్వ జొన్న పిండిని కూడా వేసుకొని అంతా కలిసే విధంగా ఇలా చేతితో పిండిని మొత్తం చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మరొక్కసారి చేతితో ఉండలు లేకుండా ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనికోసం మనం క్యారెట్ జ్యూస్ని రెడీ చేసి పెట్టుకున్నామండి. మనం ముందుగానే క్యారెట్ జ్యూస్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా క్యారెట్ జ్యూస్ని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి జ్యూస్ని పోసుకోకండి, పిండి లూజ్ అయిపోతుంది. చూసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. మనం వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఉండలు చుట్టుకోవాలండి. మనం వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉండలు చుట్టుకోండి. అదేవిధంగా అంత పిండిని ఈ విధంగా ఉండలు చేసుకోండి. ఇంతేనండి జొన్న పిండి లడ్డూలు చేసుకోవడం. చాలా సింపుల్. మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో అయిపోతుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టిందనుకో చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.